Hi hello welcome back to Adhvi mom pregnancy caring. So ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో సెప్టెంబర్ ఏడవ తేదీన చంద్రగ్రహణం ఉంది. ఈ గ్రహణం మన భారత్లో భారత్లో కనబడబోతుంది, అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా కనబడబోతుంది. సో ఈ గ్రహణం వల్ల గర్భవతులు చాలా రకాల సందేహాలకు గురవుతున్నారనమాట. సో చాలా కామెంట్స్ కూడా చేస్తున్నారు కొన్ని అంటే నియమాల గురించి, అక్క ఇవి ఖచ్చితంగా ఫాలో అవ్వాలా, సో ఇలా ఉంటే ఇలా అక్క అలా అని. అంటే ఏమని అడుగుతున్నారంటే ఫస్ట్ వాళ్ళకు వచ్చిన సందేహం ఏంటంటే అక్క ఒకే పొజిషన్లో పడుకోవాలంట కదా గ్రహణం టైంలో అనేసి. సెకండ్ వన్, అక్క గ్రహణము పట్టువిడుపు స్నానాలు ఖచ్చితంగా చేయాలా. అలాగే మూడవటి ఏంటంటే గ్రహణం సమయంలో ఆకలిస్తే ఎలా అక్క, ఇట్లాంటివి అన్ని క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారు. సో మనం ఒక్కొక్క దాని గురించి మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. సో వీడియోని అయితే చివరి వరకు చూడండి, మీకు నచ్చితేనే లైక్ చేయండి. సో కొంతమంది నేను ఈ గ్రహణాల గురించి ఏంటంటే అన్నీ ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు, సో మన సైన్స్ కానీ మన డాక్టర్స్ కానీ అవి ఫాలో అవ్వాలని చెప్పట్లేదు, జస్ట్ గ్రహణం టైంలో బయటికి వెళ్ళకుండా గ్రహణ కిరణాలు మీ పైన పడకుండా మాత్రమే చూసుకోండి అనే చెప్తున్నారు. సో మన సంప్రదాయాలు కొన్ని ఫాలో అవ్వాలి అని చెప్తున్నారు, అవి మీకు మరీ ఇబ్బంది అయితే ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు అని నేను చెప్తే కొంతమంది బ్యాడ్గా కామెంట్ చేస్తున్నారు అనమాట. అంటే బ్యాడ్ మీన్స్ మీరు ఇలా చెప్తున్నారేంటి, సో ఖచ్చితంగా గ్రహణ నియమాలు పాటించాలి, మీకు తెలియదు ఇట్లా అంటున్నారన్నమాట. సో సైన్స్ చెప్తుంది లేదు అట్లా అవన్నీ ఉండవు, ఇబ్బంది పడిపోతారు గర్భవతులు, అన్నీ ఫాలో అవుతాయని అన్నీ చెప్తుంటే లే నేను అంటే నేను ఒక తల్లిగా నేను చెప్తున్నాను. సో నార్మల్గా నేను నా ప్రెగ్నెన్సీ టైంలో గ్ర ఒక సూర్యగ్రహణం వచ్చింది. గ్రహణం టైంలో నేను ఎలాంటి ఫాలో అవ్వలేదు, నిజం చెప్తున్నా. నేను నార్మల్గా నార్మల్ డేగానే లేచాను, స్నానం చేశాను, తిన్నాను, నార్మల్గా ఉన్నాను. ఎప్పుడైతే గ్రహణం స్టార్ట్ అయిందో ఆ టైంకి మాత్రం బయటికి వెళ్ళలేదు. సో ఆ గ్రహణం కిరణాలు నా పైన పడకుండా మాత్రమే జాగ్రత్త ఫాలో అయ్యాను. కానీ ఒకే డైరెక్షన్లో పడుకోవడము, కిందనే పడుకోవడము ఇట్లాంటివి ఏం ఫాలో అవ్వలేదు. నేను నార్మల్గా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నాను అప్పుడు. సో మంచాలలోనే ఉన్నాను, కూర్చున్నాను, లేచాను, టీవీ చూసాను, సెల్లు చూసాను, అన్నీ చేశాను. సో గ్రహణం అయిపోయే వరకు మాత్రం ఇంట్లోనే ఉన్నాను, అంతకు మించి ఇంకా వాటర్ తాగడం అన్నీ చేశాను. సో కానీ నా బిడ్డ హెల్తీగానే పుట్టింది. నేను ఇదే చెప్పాను, కానీ చాలామంది నెగిటివ్గా తీసుకుంటున్నారు. సో నెగిటివ్గా తీసుకుంటే సరే ఓకే అండి, మరి మీరు ఫాలో అయితే అవ్వండి, తప్పేం లేదు కదా, మీకు ఇబ్బంది లేదు అనుకున్నంతసేపు ఫాలో అవ్వండి అంటే అంటే మరి మీరు సైన్స్ ఇట్లా చెప్తుంది అంటున్నారు కదా, మరి అది ఎట్లా, ఇట్లాంటి క్వశ్చన్స్ రేజ్ చేస్తున్నారు కదా, దానికి మనం ఏం చెప్తాం? సో మన సిస్టర్స్కి వచ్చే డౌట్స్ ఇప్పుడు మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో మొదటగా అడిగిన క్వశ్చన్ ఏంటంటే మొదటగా అడిగిన క్వశ్చన్ ఏంటంటే పట్టు విడుపు స్నానాలు చేయొచ్చాక అని అడుగుతున్నారు. సో మనకి గ్రహణం అనేది నా తొమ్మిది తర్వాత ఉంది.
సో మనము ఈవినింగ్ గర్భవతులు ఖచ్చితంగా స్నానం చేయాలి, ఎందుకంటే మనకి కూడా బాడీ పీస్ఫుల్గా ఉంటుంది. సో పొద్దంతా చెమట అట్లా ఏం లేకుండా కొంచెం పీస్ఫుల్గా నిద్ర నిద్ర అనేది ఉంటుంది కదా. సో కాబట్టి మనము ఎప్పుడైనా కూడా గర్భవతులు ఈవినింగ్ స్నానం చేయాలి. సో ఆ రోజు కూడా మీరు గ్రహణం సమయంలో కూడా ముందు ముందు ఒక టూ అవర్స్ ముందే స్నానం చేసేయండి. సో స్నానం చేసేసిన తర్వాత గ్రహణానికి ముందే మీరు ఫుడ్ అయితే తీసుకోండి. గ్రహణం తొమ్మిది తర్వాత ఉంది. నార్మల్గా గర్భవతులు తొమ్మిదికి ఎనిమిదికి ముందే ఫుడ్ తీసుకోవాలి, మనకు డైజెషన్ సిస్టమ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. సో గ్రహణానికి ముందు కూడా మీరు ఫుడ్ తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత సో గ్రహణం స్టార్ట్ అయిపోయింది. గ్రహణం స్టార్ట్ అయిన తర్వాత మట్టికి మీరు బయటకు వెళ్ళకుండా ఆ కిరణాలు అనేవి ఇంట్లోకి రాకుండా కిటికీలు కర్టన్స్ అయితే పూర్తిగా వేసేసేయండి. ఇంట్లోనే ఉండండి. ఇంట్లో సెకండ్ వన్ థర్డ్ వన్ వచ్చే డౌట్ ఏంటంటే అక్క కిందనే పడుకోవాలంట కదా సో అని అడుగుతున్నారు. సో కింద అని ఏం లేదు, ఎందుకంటే ఇప్పుడు గర్భం పెద్దగా అవుతుంటే కింద పడుకోవడం అనేది చాలా ఇబ్బంది అనిపిస్తుంది. చాలా అంటే చాలా ఇబ్బందిగా ఫీల్ అవ్వాల్సి వస్తుంది అన్నమాట. మీకు ఇబ్బంది అనిపిస్తే పడుకోకండి. లేదక్క ఏం పర్వాలేదు, నేను కింద పడుకునే అలవాటు ఉంది, ఏం పర్వాలేదు అనుకుంటే పడుకోవచ్చు, మంచిదే, ఏం కాదు. సో నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఒకే పొజిషన్లో పడుకోవాలంట కదా గ్రహణం అయిపోయేదాకా అని అడుగుతున్నారు. ఒకే పొజిషన్లో గర్భవతులు పడుకోవడం అంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనకి నార్మల్గా వెల్లి వెలుకల పడుకోవడం అంటే కష్టం గర్భవతులు. So left side and right side ఏదో ఒక పొజిషన్లో పడుకోవాలి. అయితే ఒక్కటే డైరెక్షన్లో ఈ ఈ వెల్లి వెలుకలు అంటే కష్టమైపోతుంది, ముఖ్యంగా గర్భం పెద్దగా అయిన వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. సో కాబట్టి మరీ ఘోరంగా అటు ఇటు తిరగకుండా ఇబ్బందిగా ఫీల్ అవ్వకుండా ఒకవైపు లెఫ్ట్ are right ఏదో ఒక వైపు నెమ్మదిగా తిరిగి పడుకోండి అనమాట. అంతకు మించి ఇంకేం లేదు. సో ఇంకొకటి, అక్క నిద్ర అస్సలు పోవద్దంట కదా అంటున్నారు. సో నిద్ర అస్సలు పోవద్దు అని అంటే నార్మల్గా మనకి నైన్ థర్టీ నుంచి గ్రహణం ఉంది. నైన్ థర్టీ అంటే నైన్ తర్వాత గ్రహణం ఉంది. నైన్ తర్వాత నుంచి వన్ థర్టీ దాకా కూడా గ్రహణము యొక్క ఎఫెక్ట్ ఉంటుంది అన్నమాట. సో ఈ టైంలో నిద్ర అనేది అంటే మనకి నార్మల్గా లెవెన్ వరకు అయితే ఉండగలుగుతామేమో కానీ లెవెన్ తర్వాత ట్వెల్వ్ వన్ వచ్చిందంటే కళ్ళు మూసుకుపోతాయి, చాలా ఇబ్బంది అయిపోతుంది, అనేజిగా ఫీల్ వచ్చేస్తుంది మనకి ఆటోమేటిక్లీ. సో మనకి కొందరికి హెల్త్ కండిషన్స్ కరె కరెక్ట్గా ఉండవు గర్భవతులకి. సో అట్లాంటప్పుడు నిద్ర మేల్కొని ఉండడం అంటే ఇంకా ఇబ్బంది అయిపోతుంది. సో మీకు మరీ తట్టుకోలేము నిద్ర అంటే పడుకోండి, ఏం కాదు, ఉండగలుగుతామంటే ఉండండి. సో దీనివల్ల ఫాలో అయినా ఫాలో అవ్వకపోయినా ఏం పెద్దగా ప్రాబ్లం అయితే ఉండదు. సో ఇంకొకటి, గ్రహ గ్రహణం సమయంలో ఈ ఫుడ్ తినకూడదంట కదా అంటున్నారు. నేను ఇందాక చెప్పినట్టు మనం నైన్కి ముందే ఫుడ్ తినేసేయండి. ఒకవేళ మీకు ఆకలిగా అనిపిస్తే, ఒకవేళ మెలకువగా ఉన్న వాళ్ళకి ఆకలిగా అనిపిస్తే కనుక జ్యూసెస్ లేదా కొంచెం వాటర్ అట్లా తీసుకోండి. ఒకవేళ ఫ్రూట్స్ తీసుకున్నా కూడా తీసుకోవచ్చు. కొంచెం లైట్ ఫుడ్ ఏదైనా లైట్, మీకు మరీ ఆకలిగా బాగా అనిపిస్తుంది అంటే లైట్గా ఏదైనా తీసుకోండి. అయితే ఇంకొకటి, ఆరు బయట కనుక వాష్రూమ్స్ ఉంటే ఎట్లా అక్క, ఒకవేళ మనకి యూరిన్ స్పీడప్ అయిపోతే ఎట్లా, ఎందుకంటే ప్రెగ్నెన్సీ టైం కదా, యూరిన్ పదే పదే వస్తుంది కదా అక్క ఎట్లా అని అంటున్నారు. ఒకవేళ కనుక ఆరు బయట యూ మీకు వాష్రూమ్ ఉండి ఖచ్చితంగా వెళ్ళాలి అని అనుకుంటే కనుక ఖచ్చితంగా ఒక దుప్పటి లాంటిది మీ మీ పైన వేసుకొని వెళ్ళండి. వెళ్ళిన తర్వాత వచ్చి పడుకోండి. మళ్ళీ మళ్ళీ విడుపు స్నానం చేయాలట కదా అక్క అంటున్నారు. సో విడుపు స్నానం అంటే వన్ థర్టీ తర్వాత విడుపు స్నానం చేయాలి అనుకుంటే మీరు చేయొచ్చు, ఇబ్బంది లేదక్క నేను చేస్తానంటే చేయండి, లేదక్క మార్నింగ్ చేస్తానన్నా ఏం పర్వాలేదు. మీరు స్నానం చేసేసి మీరు ఇల్లు క్లీన్ చేసేసుకొని మళ్ళీ ఫ్రెష్గా ఫుడ్ ప్రిపేర్ చేసుకొని తినేయండి. సో ఇవి అన్నమాట. ఇంకా వచ్చే సందేహాలు ఏంటంటే, సో ఇంకో క్వశ్చన్ అడుగుతూ ఉన్నారు ఏంటంటే గ్రహణం టైంలో ఎలాంటి పనులు అస్సలు చేయకూడదు అక్క అంటున్నారు. సో నేను ఇందాక చెప్పినట్టు గ్రహణం టైంలో బయటికి వెళ్లకుండా ఉండడం బెటర్. సెకండ్ వన్ ఏంటంటే ఇది అడుగుతున్నారు అక్క, ఈ పిన్నిసులు కత్తులు ఇట్లా దగ్గరగా ఉంచదట కదా అక్క అని అంటున్నారు. సో అది కూడా మంచిదే కదా. సో ఇప్పుడు అవి ఎందుకు మన మనకి నైట్ వాడితో పనే ఉండదు. పిన్నిసులు చాలామంది ఈ తాలిబుట్లకు పెట్టుకుంటూ ఉంటారు, అవి తీసేసేయండి. తీసేసేసి పక్కకు పెట్టేసేయండి. ఏమన్నా చాకులు అట్లాంటివి ఉన్నా కూడా దూరం పెట్టేసేసేయండి, కొంచెం వాటికి దూరంగానే ఉండండి మంచిది. ఏమైనా పికిల్స్ అట్లా ఉన్నా కూడా గరకపూసలు వేసేసుకోండి. సో మన పెద్దవాళ్ళు చెప్తారు గ్రహణం టైంలో గరకపూసలు వేసుకోవాలి, తులసాకులు వేసుకోవాలి అనేసి. సో అవి మీ పక్కన పెట్టుకోండి, లేదా అంటే వాటిపైన వేసుకోండి. చాలామంది మన శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే పడుకునేటప్పుడు గర్భవతి తల తలకి కింద గర్భ గరకపూస పెట్టుకుంటే మంచిది అంటున్నారు. సో ఒకవేళ అట్లా కూడా చేయండి, అది కూడా మంచిదే కదా, ఏం పర్వాలేదు. కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే నియమాలు మాత్రం ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. అంటే గ్రహణాన్ని చూడ చూడకుండడం అని కాదు, అంటే ఈ పడుకోకపోవడము, ఫుడ్ మరీ ఇబ్బందిగా అనిపించడము, పొజి ఈ పడుకునే పొజిషన్స్ ఇవన్నీ కూడా మిమ్మల్ని మరీ ఇబ్బంది పెడితే కనుక ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. ఏం పర్వాలేదండి, మరీ అంత నియమాలు ఘోరమైన నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. సో మీరు ఎలా తీసుకున్నా ఏం పర్వాలేదు. నేను ఫ్రాంక్లీ చెప్తున్నా, ఒక తల్లిగా నేను ఇవి ఫాలో అయినాయి నేను చెప్పాను. కొంతమంది కొన్ని ఛానల్స్ వాళ్ళు ఏం చెప్తారంటే ఖచ్చితంగా కిందనే పడుకోవాలి, ఖచ్చితంగా ఏం చెయ్యొద్దు అట్లా ఇట్లా అంటారు. మేము ఫాలో అయ్యాం, మీరు ఫాలో అవ్వండి అని అంటారు. అది వాళ్ళ ఇంటెన్షన్ ఏంటంటే వాళ్ళు ఫాలో అయ్యారు కాబట్టి మీకు చెప్పారు. సో నేను నా ప్రెగ్నెన్సీ టైంలో నేను అన్నీ ఫాలో కాలే ఫాలో అవ్వలేదు కాబట్టి నేను మీకు అదే చెప్తున్నాను. సో ఎవరి ఇష్టం వాళ్ళది, సో ఎవరి పద్ధతులు వాళ్ళవి. సో ఇందాక చెప్పింది ఒక అమ్మాయి కామెంట్ చేసింది, మీరు సైన్స్ని అంటున్నారు, ఇటు సంప్రదాయం అంటున్నారు, మరి మేము ఏది నమ్మాలి అంటే, అరే ఏది నమ్మాలి అంటే ఏంటబ్బా అసలు. ఇప్పుడు ఇంట్లో ఇప్పుడు నేను చెప్పాను మీరు నమ్మకండి ఫాలో అవ్వకండి అని నేను చెప్తాను, కానీ మీరు వింటారా? ఇంట్లో పెద్దవాళ్ళు ఏం చెప్తారు, ఏంటి ఆమెకేం తెలుస్తుంది అసలు, అసలు ఆమె చెప్పింది ఖచ్చితంగా ఫాలో అవ్వాలి, మీరు కిందనే పడుకోవాలి ఇట్లా అంటారు. డాక్టర్స్ కూడా చెప్తారు వద్దు అవన్నీ ఫాలో అవ్వద్దమ్మా, మీ గర్భానికి ఇబ్బంది అవుతుంది, ఇబ్బందిగా పెట్టే నియమాలు ఎందుకు ఫాలో అవ్వడమ్మా అని డాక్టర్స్ చెప్తారు. డాక్టర్స్ని కూడా అట్లనే అంటారు, వాళ్ళకేం తెలుసు అని అని చెప్తారు. సో డాక్టర్స్ చెప్పింది వినరు, ఎవరైనా మంచి చెప్పినా కూడా వినరు, మీరు అదే నియమాలు ఫాలో అవుతారు. సో అట్లా అన్నమాట నేను చెప్పిన. అందుకే నేను నా గర్భంతో ఉన్నప్పుడు నేను చేసిందే నేను మీకు చెప్పాను. ఫాలో అవ్వడం అవ్వకపోవడం మీ ఇష్టం. ఇంకా ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా కింద కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you so much.